హాయ్ హలో అండి, welcome to Raja Rani Telugu channel. This is Revathi అండి. మన ఛానల్లో మనీ సేవింగ్స్ వీడియోస్ అయితే చాలానే ఉన్నాయండి, ఒకసారి చూడండి. అలాగే మనం ప్రతిరోజు మనీ సేవింగ్స్ గురించి చెప్తున్నామండి. సో మనీ అనేది చాలా ఇంపార్టెంటు. ఇది మెయిన్గా వచ్చేసి మిడిల్ వాళ్ళ మిడిల్ క్లాస్ వారి కోసమేనండి. ఎందుకంటే వాళ్ళు ఇంకా పైకి మంచిగా ఎదగాలని, అలాగే ఒక అడుగు ముందుకు వెళ్ళాలనేది నా మెయిన్ ఉద్దేశం అండి. అలాగే వాళ్ళు ఫైనాన్షియల్గా గాను ఒక మంచి పొజిషన్కి అయితే రావాలి. సో వాళ్ళు కూడా ఒక మంచి ఇండిపెండెంట్గా ఉండాలనేది నేను అందుకోసమేనండి ప్రతిరోజు మన ఛానల్లో మనీ సేవింగ్స్ వీడియోస్ అన్నీ పెడుతున్నానండి. అట్లీస్ట్ ఎంతో కొంతైనా చేంజ్ అవి ఒక్కసారైనా మనీ సేవింగ్స్ అనేది అలవాటు చేసుకుంటారేమో అని అందుకోసమే ప్రతిరోజు మనీ సేవింగ్స్ గురించి అలాగే మనీ ఇంపార్టెన్స్ గురించి చెప్తూనే ఉన్నానండి. సో ఇప్పటి వరకు ఇంకా మనీ సేవింగ్స్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ అండి మనీ సేవింగ్స్ అనేది స్టార్ట్ చేయండి. అలాగే ఈ మీకు ఈ వీడియోస్ ఇట్లా నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ కమెంట్ చేయండి. అలాగే మంచి మోటివేషన్ నాకు ఇచ్చినట్లు అవుతుంది మీరు ఒక లైక్ అండ్ కమెంట్ చేయడం వల్ల. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తానండి. అలాగే మన ఛానల్లో మనీ సేవింగ్స్ వీడియోస్ అన్నీ కూడా మంచి రాబోతున్నాయి. ప్లీజ్ నన్ను రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, తప్పకుండా మీకు రిప్లై ఇస్తున్నాను. సో ధనము అనేది మనం ఎంత కూడబెట్టినా ఉంటుందే ఉంటుందండి. సో మనం ఖర్చు చేయకుండా ఎంతో కొంత మనము పొదుపు చేస్తూనే ఉండాలి. సో అలాగే ఈరోజు వచ్చేసి మనము ఓన్లీ హండ్రెడ్ రూపీస్తోనేనండి సేవింగ్స్ చేస్తున్నాము. అంటే వారంలో కొద్ది రోజులు మాత్రమే మనం అమౌంట్ అనేది సేవ్ చేస్తున్నాము. సో అది ఎలా ఏంటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. సో నేను వచ్చేసి ఓన్లీ హండ్రెడ్ రూపీస్తోని సేవింగ్స్ తీసుకున్నానండి. అది కూడా ఓన్లీ నాలుగు రోజులు మాత్రమే. మనకున్న ఏడు రోజుల్లో నేను ఖాళీ మూడు మూడు రోజులు తీ తీసేసానండి. మిగతా నాలుగు రోజులకే నేను హండ్రెడ్ రూపీస్ అనేది తీసుకున్నాను. సో మనకి వచ్చిన ఈ ఏడు రోజుల్లో మీకు ఏ నాలుగు రోజులు మీకు వీలవుతే ఆ నాలుగు రోజుల కింద మీరు ఇట్లా హండ్రెడ్ హండ్రెడ్ అనేది తీసుకోండి. ఎందుకంటే నేను ప్రతిసారి హండ్రెడ్ తీసుకుంటున్నాను. మళ్ళీ ఫస్ట్ టైం హండ్రెడ్ తీసుకున్నాను, అలాగే రెండోసారి కూడా హండ్రెడ్ తీసుకున్నానండి, అలాగే మూడోసారి కూడా హండ్రెడ్ తీసుకున్నాను. అంటే ప్రతిసారి హండ్రెడే తీసుకుంటున్నాను. ఇక్కడ నేను ఎటువంటి అమౌంట్ని కూడా ఇంక్రీజ్ చేయలేదు. ఎందుకంటే మనం తీసుకోవడమే కొంచెం నాకు తెలిసి కొంచెం పెద్ద అమౌంట్ అని చెప్పచ్చు. అందుకోసమనే అండి నేను ఇక్కడ ఎక్కువ అమౌంట్ అనేది తీసుకోలేదు, అలాగే ఇంక్రీజ్ కూడా చేయలేదండి. సో నేను తీసుకున్న ఈ ఫస్ట్ డే నుంచి అంటే మొదటి నెలలో ఒకటి రెండు మూడు నాలుగు ఈ నాలుగు రోజులు తీసుకున్నానండి.
ఎందుకు అంటే మనకు శాలరీ వచ్చేది కొద్దిగా మ్యాక్సిమం అయితే ఈ నెలలో ఈ రోజుల్లోనే ఉంటుంది కాబట్టి అందుకు నేను ఫస్ట్ వీక్లో మొదటి నాలుగు రోజులు అయితే తీసుకున్నానండి. మళ్ళీ మిగతా రోజులు మనకి ఏమైనా కరెంట్ బిల్లు, వాటర్ బిల్లు అట్లా ఏమంటే కట్టుకోవడానికి కొంచెం గ్యాప్ అయితే ఇచ్చాను. అలాగే రెండో వారం వచ్చేసి నాలుగు, ఐదు, ఆరు, ఏడు రోజులు అయితే తీసుకున్నానండి. అలాగే మూడో వారం వచ్చేసి మొదటి నాలుగు రోజులు, అలాగే లాస్ట్ వారం వచ్చేసి లాస్ట్ నాలుగు రోజులు అయితే ఇలా తీసుకున్నానండి. సో మొత్తానికైతే ఇది ఒక నెల బడ్జెట్ అండి. సో ఒక నెలలో ఒక వారంలో ఓన్లీ నాలుగు రోజులు మాత్రమే తీసుకున్నానండి. మీకు ఎలా వీలైతే అలా మీరు ఓన్లీ వారానికి నాలుగు రోజులు మాత్రమే తీసుకోండి. లేదు మీరు ఇంకా ఎక్కువ అమౌంట్ని సేవ్ చేయగలము అనుకుంటే మీరు మొత్తం సెవెన్ డేస్కి కూడా డైలీ హండ్రెడ్ రూపీస్ అయినా తీసుకోండి, దాంట్లో ఏమి ఇబ్బంది లేదు. సో మీకు వీలుని బట్టి, మీరు అమౌంట్ని బట్టి, మీకు ఎంత శాలరీ వస్తుందో దాన్ని బట్టి మీరు చూసుకొని అమౌంట్ అనేది తీసుకోండి. సో నాకు మ్యాక్సిమం తెలిసి అయితే ఈ నాలుగు రోజులైతే చాలా బెస్ట్ అండి. ఎందుకంటే మనకి ఒక్కొక్కసారి ఉండకపోవచ్చు. సో దానికోసమని నేను మెయిన్ నాలుగు రోజుల క్రింద తీసుకున్నానండి. అలాగే మనకి వన్ వీక్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అవుతుందండి. సో మనం ఒక వారానికి నాలుగు వందల రూపాయలు అనేది సేవ్ చేస్తాము. అలాగే మనకి నాలుగు వారాలకు వచ్చి పదహారు వందల రూపాయలు అవుతుందండి. అంటే ఓన్లీ అండి మనం వన్ మంత్ ఖచ్చితంగా సేవ్ చేస్తే మనకి పదహారు వందల రూపాయలు అయితే సేవ్ అవుతుంది. ఇది చిన్న అమౌంట్ ఏం కాదండి. లో మిడిల్ క్లాస్ వాళ్ళకి, అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా అంటే చాలా యూజ్ అవుతుందండి. అలా మనకి వన్ మంత్ రాగానే మనకి ఎగ్జాక్ట్గా పదహారు వందల రూపాయలు అయితే సేవ్ అవుతుందండి. అలాగే దీన్ని మనం ఇంకా ఎక్కువ పొడి పొగిడించి అలాగే మనం ఇది ఎక్కువ నెలల కింద సేవ్ చేసుకుంటే ఒక మంచి అమౌంట్ అనేది వస్తుందండి. సో ఇలా నాకు ప్రతి నెల పదహారు వందల రూపాయలు వచ్చింది కదండి. దీన్ని నేను పన్నెండు నెలల కింద తీసుకుని ఉంటే మనకి పంతొమ్మిది వేల రెండు వందల రూపాయలు అయితే సేవ్ అవుతుందండి. అంటే కొంచెం అటు ఇటు మనకి దగ్గరగా ఒక ఇరవై వేల రూపాయలు అయితే సేవ్ అయ్యిందండి. చూసారు కదండి, మనకి ఎంచక్క సంవత్సరానికి వంద రూపాయలతో సేవింగ్ స్టార్ట్ చేసి అది కూడా వారానికి నాలుగు రోజులు నాలుగు రోజులు మాత్రమే సేవ్ చేస్తే మనకి సంవత్సరానికి దగ్గర దగ్గరగా ఇరవై వేల రూపాయలు అయితే సేవ్ అవుతుందండి. సో దీనివల్ల మనకు కావాల్సిన ఏదైనా ఒక ఐటెం కానీ మనకి కిచెన్లో కానీ పిల్లలకు కానీ మనం దేనికైనా యూజ్ అవుతుందండి. సో వన్ ఇయర్కే మనకి ట్వంటీ థౌజండ్ అవుతుంది. అలాగే ఇంకా కొంచెం ఎక్కువ ఇయర్స్ మనం చేసుకున్నట్లయితే ఇంకొద్ది అమౌంట్ అనేది పెరుగుతుంది. నేను త్రీ ఇయర్స్కి కానీ తీసుకున్నాను అనుకోండి, మనకి fifty seven thousand six hundred rupees అయితే సేవ్ అవుతుందండి. ఇది కూడా ఒక మంచి అమౌంట్. అమౌంట్తోనైతే మనం మంచిగా ఒక తులం అయితే Gold కూడా తీసుకోవచ్చండి. అది కూడా మనం త్రీ ఇయర్స్ టార్గెట్ పెట్టుకొని రెగ్యులర్గా మనం ఇదే టైమింగ్స్ని ఇదే డేట్స్ వైజ్గా ఇంత అమౌంట్ మనం వేసుకుంటూ వస్తే ఖచ్చితంగా ఒక తులం అయితే బంగారం కూడా ఈజీగా తీసుకోవచ్చు అండి. అలాగే ఫైవ్ ఇయర్స్కి కానీ తీసుకుంటే మనకి ఇంకా మంచి అమౌంట్ అయితే వస్తుందండి. తొంభై ఆరు వేల రూపాయలు అయితే వస్తుంది. సో దీనికి మనం ఇంకొక నాలుగు వేలు వేసుకున్నా కానీ మనకి లక్ష రూపాయలు అయితే ఈజీగా మనం సేవ్ చేయొచ్చండి. చాలా సింపుల్గా ఓన్లీ హండ్రెడ్ రూపీస్తో స్టార్ట్ చేసి, అలాగే ఓన్లీ మనం నాలుగే రోజులు, వారానికి నాలుగు రోజులు మాత్రమే వంద రూపాయలతో సేవ్ చేస్తే మనం ఒక మంచి అమౌంట్ అయితే వస్తుందండి. సో ఆ అమౌంట్తోని మనకి ఇంట్లో కావాల్సిన వస్తువులు కానీ ఏదైనా తీసుకోవచ్చండి. మనకి పిల్లల ఎడ్యుకేషన్కి కూడా యూజ్ అవుతుంది. సో మనకి ఫంక్షన్స్కి, పార్టీస్కి, ఎక్కడికైనా ట్రిప్స్కి వెళ్ళాలన్నా ఒకటేసారి మనకి ఐదు వేలు పదివేలు కావాలి, అప్పుడు మనం చాలా ఇబ్బంది పడుతుంటాం. సో ఇలా కొంచెం కొంచెం అమౌంట్ సేవ్ చేసుకోవడం వల్ల మనకి ఇప్పుడు సమ్మర్ కూడా వస్తుంది. సో సమ్మర్లో పిల్లలు ఎక్కడికైనా బయటికి క్యాంపుకి కానీ ఎక్కడ టూర్కి కానీ వెళ్ళాలనుకుంటారు. సో మనమైతే వెళ్ళాం కదండి, మనతో పాటు అందరినీ తీసుకెళ్తాము, అత్త మామల్ని పిల్లల్ని అందరినీ ఇలా తీసుకెళ్తాం. కాబట్టి మనకి ఖర్చు అనేది ఎక్కువ అయిపోతుంది. మనం ఐదు వేలు అనుకుంటాం, కానీ అక్కడ వెళ్ళేసరికి పది అవ్వచ్చు, పదిహేను కూడా అవ్వచ్చు అండి. ఎందుకంటే అక్కడ రేట్లు ఎలాగుంటాయో తెలియదు కదండి మనకైతే. మన ఇంట్లో ఉన్నవైతే మనకి రెగ్యులర్గా తెలుసు. సో బయటికి వెళ్ళేటప్పుడు మనం ఇంత బడ్జెట్ అవుతుంది అని పక్కా మనం ఒక ప్రణాళిక అయితే వేసుకోలేమండి. ఒకవేళ ఎక్కువ అవ్వచ్చు లేదా తక్కువ అవ్వచ్చు. సో ఒకటేసారి మనం పదివేలు పదిహేను వేలు ఖర్చు చేసే బదులు మనకి అమ్మో ఇన్ని డబ్బులు అయిపోయాయో మనకి ఈ నెలలో అనేసి అనుకుంటాం. అలా కాకుండా మనం ఇలా నెల నెల కొంత అమౌంట్ అనేది సేవ్ చేసుకుంటే మన పిల్లలకి అలాగే మన ట్రిప్స్కి కానీ దేనికైనా కానీ యూజ్ అవుతుందని ఇలా చేయడం వల్ల మనకి అంత బడన అమౌంట్ అని అనిపించదు. అలాగే మన దగ్గర ఉన్న అమౌంట్ కూడా అలాగే సేవ్ అయి ఉంటుందండి. సో ఇలా చేస్తే మనకి చాలా చాలా యూజ్ అవుతుందండి. ప్రతి సంవత్సరం ఇలా చేయండి. ప్రతి సమ్మర్ క్యాంప్స్కి ఎక్కడైనా వెళ్ళాలన్నా టూర్స్కి వెళ్ళాలన్నా ఈ అమౌంట్తో మీ ట్రిప్స్ అయితే బాగా ఎంజాయ్ చేయొచ్చు అని నేను అనుకుంటున్నాను. మీకు ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయట్లేదు, ప్లీజ్ అండి లైక్ చేయండి. అలాగే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీ లైక్ అండ్ కమెంట్ చేయడం వల్ల నాకు ఒక మంచి మోటివేషన్ ఇస్తారండి. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి నాకు మీరే దారి చూపించాలి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మా రెగ్యులర్గా ఛానల్ని ఫాలో అవ్వండి. And thank you so much friends.